ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆగస్టు మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మకర రాశి వారికి ఈ వారం చంద్రునికి సంబంధించి మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల చిన్న స్థిరాస్తి మరియు ఆర్థిక లావాదేవీలు చేయడానికి చాలా అనుకూలమైంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం కుటుంబ సభ్యులపై మీ నియంత్రణని కొనసాగించడం, మీ నియమాలని వారిపై విధించడం మరియు వారి మాట వినకపోవడం వంటివి మీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. కావున ఇలా అస్సలు చేయకండి. లేదంటే ఈ కారణంగా మీ ఇంట్లో వ్యక్తులతో విభేదాలు ఏర్పడతాయి. మీరు కోరుకోకపోయినా వారి విమర్శల్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీ ముఖం మీద నవ్వు ఉంటుంది, కానీ ఏదో తెలియని సంకోచం కూడా ఉంటుంది. మీ చిరునవ్వు అర్ధరహితంగా ఉంటుంది. అలాగే ప్రేమికులు మీ ఒత్తిడిని దూరం చేసి నవ్వించడం వల్ల మీరు నవ్వులో మునిగిపోతారు. అయితే మీరు ఒంటరితనాన్ని చెడ్డ పని చేయడానికి ఆలోచిస్తుంటే ప్రేమికుడు వారిని తప్పుగా అర్థం చేసుకుంటాడు. అలాగే ఈ వారం వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు మీ పదవిని పెంచుకుంటారు, కష్టపడి పనిచేస్తారు. మీ క్రమశిక్షణ మరియు కృషి యొక్క శక్తిపై ఈ రంగంలో ప్రతి దౌత్య వ్యూహాన్ని చొచ్చుకొని రావడం ద్వారా జీతం పెరగగలదు, జీతం పెరుగుదలని సాధిస్తారు. అలాగే ఈ వారం విద్యార్థులకి చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీ మధ్యలో వచ్చే అన్ని అడ్డంకుల్ని అధిగమించేందుకు కాకుండా మీరు ఒక విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తుంటే మీరు కూడా దానిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా మకర రాశి వారు ఈ వారం ఆరోగ్య జాతకంలో మీరు చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పుల్ని చూడవచ్చు. ఇంకా ఈ వారం ఎలాంటి చిన్న రియల్ ఎస్టేట్ మరియు ఆర్థిక లావాదేవీలకి శుభం. ఇప్పుడు ఎలాంటి పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోండి మరియు అలా చేయకపోతే మీ డబ్బును పెద్ద లేదా అనుభవజ్ఞుడైన వ్యక్తి సహాయం తర్వాత మాత్రమే ఏదైనా పెద్ద పెట్టుబడిలో పెట్టమని సలహా. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు శనిగ్రహానికి ఆరు నెలల పూజల్ని శనివారాల్లో చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.